హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi manasavlogs YouTube channel. Today's vlog వచ్చేసి అమ్మమ్మ అయితే చికెన్ బొండం ఫ్రై అయితే చేసిందండి. టేస్ట్ అయితే ఆసమ్ వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది. సో చికెన్ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. సో అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం. ముందుగా కొద్దిగా పెరుగు, అందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే 4 స్పూన్లు గరం మసాలా అండ్ టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అండ్ 3 స్పూన్లు కారం. సో కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే స్పైసీనెస్కి ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు. 3 స్పూన్స్ కారం. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని కలుపుకొని మసాలా ముద్దలా తయారు చేసుకొని దీన్ని అయితే చికెన్కి మొత్తం పట్టించాలన్నమాట. సో ఇందులోకి కొద్దిగా నిమ్మరసం. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా. సో దీన్ని అయితే మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. సో చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట చికెన్. అండ్ మీరు కూడా ట్రై చేయండి. సో ఇలాంటివి అప్పుడప్పుడు టేస్ట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది అనమాట. రెస్టారెంట్స్లో వాటిలో తినడం కన్నా ఇంటికాడ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే చికెన్ని మంచిగా నాట్లు పెట్టి నుంచి తీసుకురావాలన్నమాట. సో మంచిగా తీసుకొచ్చాడు మామయ్య అయితే. కాకపోతే ఇదైతే 2 kgs chicken అనమాట, కోడి బొండం అనమాట. సో పెద్దది అయిపోయింది, కానీ చిన్నవి ఉంటాయి, అవి అయితే క్యూట్గా ఉంటాయి అనమాట. సో మావయ్య అయితే చిన్నవి లేవని ఈ సైజ్ది తెచ్చాడు అనమాట. సర్లే మీకు ఎలాగో వీడియో చేసి చూపించవచ్చులే అని చెప్పేసి ఇదైతే ట్రై చేసాము. ఇప్పుడైతే మసాలా మొత్తాన్ని ఆ చికెన్ మొత్తానికి పట్టించాలన్నమాట. సో దీన్ని అయితే నాట్లు పెట్టుకుని తీసుకొస్తే ఆ మసాలా మొత్తం నాట్లకి లోపల వరకు వెళ్తుంది అనమాట. చికెన్కి బాగా కుక్ అవుతుంది. సో మొత్తం మనం చేసుకున్న మసాలా మొత్తాన్ని చికెన్ మొత్తం బోండం మొత్తానికి పేస్ట్ అంతటిని రాసేయాలి. చూస్తున్నారు కదా. సో ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం అయితే అప్లై చేస్తుంది అమ్మమ్మ. సో మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో కోడిని అయితే మొత్తం మసాలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచండి, తర్వాత తీసుకోండి. సో ఈలోపు ఒక పెద్ద బాండి లాంటిది పెట్టుకుని అందులోకి కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా కాగేంత వరకు ఉంచి అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కోడి బొండాన్ని అయితే వేసేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇది బాగా మంచిగా నూనెలో కుక్ అవుతుంది.
చూస్తున్నారు కదా, సో బాగా కుక్ అవుతుంది అనమాట నూనెలో. కొంచెం టైం ప్రాసెస్ అయ్యి కానీ కొంచెం టేక్ కేర్గా జాగ్రత్తగా చేసుకుంటే దాని తర్వాత ఎఫర్ట్స్ పెట్టినంత దాని తర్వాత అయితే చాలా బాగుంటుందండి. ఎఫర్ట్స్ మర్చిపోతారు మీరు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ, అంత టేస్టీగా ఉంటుంది అనమాట చికెన్ అయితే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మామూలుగా చికెన్ అయితే రెడీ అవుతుందన్నమాట. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. సో దీన్ని అయితే ఇప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. కొంచెం కుక్ అయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలి. కానీ గ్యాస్ మీద టర్న్ చేయడానికి కొంచెం కష్టమైంది, ఎందుకంటే పెద్ద చికెన్ కదా, అదొకటి మూకుడు మాకు చిన్న తెస్తాడు అనుకుంటే పెద్ద తెచ్చేసాడు మావయ్య. సో కష్టమైపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం గ్యాస్ కిందకి దించి అప్పుడు టర్న్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా కుక్ అవుతుంది ఇటు సైడు. సో అటు సైడ్ కూడా మొత్తం అంతా కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. కానీ టేస్ట్ మటుకు సూపర్ వచ్చిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే అంతకు ముందున్న వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చూసి వచ్చేయండి. చూసారు కదా, వేడి వేడి నూనె కుక్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో టేస్ట్ కూడా అంతే బాగుంది. చూసారు కదా, మొత్తం ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది ఇటు సైడు. సో అటు సైడ్ కూడా మొత్తం కుక్ అయితే చికెన్ బోండా రెడీ అయిపోయినట్టే అనమాట. సో అటు సైడ్ కూడా కుక్ అయిందనమాట. సో నెక్స్ట్ దానికి టర్న్ చేస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఆ మసాలా అంతా నూనెలో వెళ్ళిపోయింది అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది చికెన్ బోండా. కోడి బోండం అయితే మొత్తం బాగా కుక్ అయిపోయింది అనమాట. సో కుక్ అయిన తర్వాత దీన్ని కొంచెం పక్కన తీసి వేడివేడిగా తింటే అబ్బా టేస్టే వేరు అసలు, చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, సో చికెన్ బోండా అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే దించేసుకుందాం ముందు వీడియోలు చూపించినట్టుగా. సో ఇలా అయితే చికెన్ బోండా అయితే రెడీ అయిపోయింది అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. Thank you for watching.